వెల్కమ్ టు వివి మధ్యాహ్నం తర్వాత తుఫాను తీవ్రత పెరిగే అవకాశం దయచేసి ఎవరు ఇల్లలో నుంచి బయటికి రాకండి పेंदూర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు सूचना ఈ రోజు మధ్యాహ్నం తర్వాత తుఫాను తీవ్రత పెరిగే అవకాశం ఉందంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన జారీ చేసిన సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పेंदూర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజల కోసం సూచన చేశారు తుఫాను కారణంగా ముత్యాలమ్మ పాలెం సముద్ర తీరాన్ని ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండు రోజులుగా ఈ తుఫాను తీవ్రతపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తుందని అదేవిధంగా అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడ ఆస్తి మరియు ప్రాణ నష్టం జరగకుండా చూడటానికి కావలసిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు ప్రజలు ప్రభుత్వ సూచనలను పాటించి అత్యవసరమైతే తప్ప దయచేసి బయటకు రాకుండా ఉండాలన్నారు మధ్యాహ్నం తర్వాత తుఫాను తీవ్రత పెరిగి అవకాశం ఉండటం వలన చెట్లు పడిపోవడం పిడుగులు పడటం వంటివి జరుగుతాయి కాబట్టి ప్రజలను బయటకు రావద్దన్నారు బిల్డింగుల్లో తలదాచుకుంటున్న వారందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని భోజన వసతి అనారోగ్యం పాలవకుండా డాక్టర్లను కరెంటు సమస్య రాకుండా విద్యుత్ శాఖ అధికారులను అప్రమత్తం చేశామన్నారు మధ్యాహ్నం నుంచి తుఫాను తీవ్రత పెరుగుతుంది అని చెప్పి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు కానీ ఏదైతే తుఫాను హెచ్చరిక కేంద్రాల నుంచి కానీ మనకు వచ్చిన సూచనల మేరకు మధ్యాహ్నం నుంచి తుఫాను తీవ్రత పెరుగుతుంది కాబట్టి ఈరోజు మనం చాలా ఉన్నాం మీ అందరినీ కోరేది ఒకటే ఈ జిల్లా ప్రజలు రెండు జిల్లాలు అనకాపా మధ్యాహ్నం నుంచి ఎవ్వరూ బయటికి రావద్దండి ఎవరు కూడా వెహికల్స్ తీసుకురావద్దండి గాలు వల్ల చెట్లు పడతాయండి అత్యవసర పరిస్థితి అయితే తప్ప ఎవరు కూడా ఇంటి నుంచి బయటికి రావద్దని ప్రభుత్వం సూచన మీ అందరినీ కోరేది ఒకటే ఇక్కడ తుఫాన్ షెల్టర్ బిల్డింగ్లో పెట్టిన వాళ్ళందరికీ కూడా టైంకి భోజనాలు టిఫిన్లు పిల్లలకి పాలు నీళ్లు బ్రెడ్ బిస్కెట్లు అన్నీ కూడా సమకూర్చా పాటు ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది రాకుండా డాక్టర్లు పెట్టాం పవర్ ప్రాబ్లం రాకుండా ఎలక్ట్రిసిటీ బోర్డు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ని అలర్ట్ చేశాం కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బ తినకుండా జనరేటర్లు పెట్టి టవర్లే టవర్ల కింద జనరేటర్లు కూడా పెట్టి కూర్చున్నాం అన్ని రకాల జాగ్రత్తలు మా పోలీస్ శాఖ యంత్రాంగం మా రెవెన్యూ యంత్రాంగం చెరువులు కానీ అవి కూడా కట్టం భూమి మీద మీద రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాం మొత్తం అన్ని వ్యవస్థలు కూడా రోడ్డు మీదే ఉన్నాయండి ఎన్డీఏ కూటమిలో ఉన్న రాజకీయ నాయకులు కూడా తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ అందరు నాయకులు రోడ్ల మీదే ఉన్నాం అందరికీ విజ్ఞప్తి టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చాం అలా దాంతోపాటు అందరూ కూడా మా నెంబర్లన్నీ మీ దగ్గర ఉన్నాయి ఏ చిన్న అవసరం వచ్చినా మీరు మాకు ఫోన్ చేయండి తక్షణమే నిమిషాల్లో మీకు సాయం అందించే ఆలోచన మేము చేస్తా ఉన్నాం ఈ నాలుగు రోజుల నుంచి కూర్చున్న వర్షాల వల్ల గోడలు నాని ఉంటాయి పాత ఇల్లు గోడల పక్కన ఎవరు వండకండి అండి గోడ మూలితే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగే ప్రమాదం ఉంది వీక్గా ఉన్న గోడల పక్కన కూడా ఎవరు పడుకోవటం కానీ ఉండటం కానీ చేయొద్దండి అలాగే ఎవరైతే ఆరోగ్య నుంచే ఇబ్బందులు పడుతున్నారో ముందు చెప్తే డాక్టర్లే మేము పంపించే కార్యక్రమం కూడా చేస్తాము పోలీస్ యంత్రాంగం చాలా అప్రమత్తంగా ఉందండి ఎలక్ట్రిసిటీ కానీ రెవెన్యూ కానీ మండల ఎండిఓ సిబ్బంది కానీ అందరం కూడా రోడ్ల మీద మీకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి దయచేసి ఈ మధ్యాహ్నం నుంచి ఎవ్వరూ బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి దాని తీవ్రత తగ్గిన తర్వాత మేమే మీకు పిలుపునిస్తాం అప్పటి వరకు ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటాం